హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగరాజు. ఈ మధ్య నేను తీసే కొన్ని వీడియోలకి విశేష స్పందన లభిస్తుంది తెలుగు రాష్ట్రాల్లో. ఊర్ల నుంచి ఫోన్ చేస్తారు, కొన్ని ఊర్ల నుంచి కొంతమంది చాలా మంది అడుగుతుర్రు, అయ్యా మా ఊర్లలోకి ఈ దొంగ నాయకులు వస్తుర్రు, సభ్యత్వాలు సేకరించమని మేము అడుగుతున్నాం, వాళ్ళు సపోర్ట్ చేయట్లేరు, విరాళాలు ఇవ్వమని ఈ దొంగ నాయకులు వస్తుర్రు మా ఊర్లకు, ట్రస్ట్ల పేర్లతో వస్తుర్రు, సభలు సమావేశాల పేర్లతో వస్తుర్రు, గుళ్ళు అంటుర్రు, యాళ్ళకు వీళ్లకు డొనేషన్ చేయాలి, మీరు సహాయం చేయండి విరాళాలు అని చెప్తుర్రు, లెక్క పత్రం లేకుండా వచ్చి అడుగుతుర్రు. అటువంటి దొంగ నాయకులని మేము ఊర్ల నుంచి తరిమి కొడుతున్నామని కొంతమంది నాకు మిత్రులు ఫోన్ చేస్తున్నారు ఊర్ల నుంచి. నా వీడియోలకు మంచి స్పందన లభిస్తుంది, అది సంతోషం అండి. ఇది చాలదు, ఇంకా మనకు ప్రతి పద్మశాలి బిడ్డ ఏకం కావాలి. ఊర్లలోకి వచ్చి ఈ దొంగ నాయకులు మీరు చేసే విరాళాలు, మీరు సేకరించే చందాలు విరాళాలు ఎక్కడికి పోతున్నాయిరా అని మీరు అడగాలి, తరిమి కొట్టాలి ఈ దొంగలని. ఆ రోజే మన చైతన్యం, మనలో కూడా చైతన్యం ఉంది మనలో అని నిరూపించగలుగుతాం. కొంతమంది దొంగలు అంటుంటారు మనలో చైతన్యం లేదు, రాదు, చనిపోయింది, ఇక అది పుట్టదు అని. అటువంటి వాళ్ళకి నా వీడియోలు అంకితం చేస్తున్నా. ఈ ఊర్ల నుంచి వచ్చే పోరాటాలు, ఈ ఊర్ల నుంచి వచ్చే ఫోన్లు వాళ్ళకు అంకితం చేస్తున్నా. ఎందుకంటే ఈ చైతన్యం చాలు. ఈ విరాళాలు సేకరిస్తున్న దొంగల్ని ప్రశ్నిస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఈ వీడియోకే ఇంత ప్రజాప్రంద అందరు ఆదరణ పొందింది అంటే భవిష్యత్తులో మరింత ఉద్యమమే, ఈ చైతన్యం ఉద్యమమే మనలో వస్తుంది.